Hi friends, welcome back to my channel. నేను మీ గాయత్రినండి. ఈరోజు చేయబోతున్నాను సగ్గుబియ్యం పెసరబెల్ల పాయసము. సగ్గుబియ్యం హాఫ్ కప్పు 3 అవర్స్ నానపెట్టాలి. కాల్ కప్పు పెసరబెల్లు 3 అవర్స్ నానపెట్టాలండి. ఇప్పుడు మనం ఒక కుక్కర్ తీసుకుందాము. నేను తీసుకున్న కప్పుతో 3 కప్స్ వాటర్ తీసుకోండి. ఇప్పుడు పెసరబ్యాళ్ళు మనము అలాగే సగ్గుబియ్యం నానపెట్టుకొని పెట్టుకున్నాం కదా, వాటర్తో సహా అన్నీ వేసేసేయండి నేను చూపిస్తున్న విధంగా. అలాగ వేసి అలాగా అండి వేసుకొని ఇప్పుడు మనము దాంట్లోకి సగ్గుబియ్యము అలాగే పెసరబ్యాళ్ళు వేసుకొని మనం ఒక 20 మినిట్స్ పాటు ఉడకనివ్వాలండి నేను చూపిస్తున్న విధంగా. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసేసుకుందాము కుక్కరు. అలాగా పెట్టి ఉడకపెట్టుకోవాలండి. నేను ఇప్పుడు ఉడకబెడుతున్నాను చూడండి, ఇంకా ఉడకాలి. 20 మినిట్స్ ఉడకనివ్వాలి. అంత లోపల బెల్లం సిరప్ చేసేసుకుందాము. హాఫ్ కప్పు బెల్లం అండి, మీరు ఎక్కువ తినేటట్లుంటే కప్పు తీసుకోండి. వాటర్ వేసి 2 యాలక్కలు వేసి సిరప్ లాగా మార్చుకొని పక్కన పెట్టుకోండి. ఊరికనే కరగాలండి బెల్లం అంతే. ఏమన్నా దాంట్లో నలకలు ఉంటే వడగొట్టుకొని వేసుకోండి. అలాగే ఇప్పుడు మనం బెల్లం సిరప్ అంతా తీసుకొని వచ్చి దీంట్లోకి వేద్దామండి. ఆల్రెడీ అండి ఒక 10 రూపీస్ పాల ప్యాకెట్ అండి. వాటర్ వేయకుండా గట్టిగా ఉడకపెట్టుకున్న పాలని గోరువెచ్చగా చేసుకోండి. పాలు గోరువెచ్చగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ బెల్లం సిరప్ వేసాం కదా, బెల్లం సిరప్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉడికించి ఆఫ్ చేసేయండి స్టవ్. అలాగా ఇప్పుడు మనము ఆల్రెడీ పాలు చల్లార్చుకున్నాం కదా, గోరువెచ్చని పాలు, గట్టి పాలండి, వాటర్ వేయకుండా ఉడకబెట్టుకోవాలి. ఒక 10 రూపీస్ పాల ప్యాకెట్ చాలండి. ఇప్పుడు పాలు వేసిన వెంటనే మీరు అసలు స్టవ్ ఆన్ చేసి పెట్టద్దండి, లేదంటే పాలు చెడిపోతాయి, అంటే విరిగిపోతాయి అన్నమాట. అయిపోయిందండి సగ్గుబియ్యం పెసరబెల్ల paysam ready to serve it బౌల్లోకి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my.